Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు డ్వాక్రా మహిళలకు జీరో వడ్డీ, సున్నా వడ్డీ లెక్క అయితే ఈ లోన్స్ అనేది శాంక్షన్ చేస్తున్నారు. అలాగే కొన్ని స్కీమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఏంటో తెలుసుకునే ముందు ఎవరెవరికి ఎలాంటి అర్హతలు ఉంటే ఈ యొక్క లోన్స్ అనేది ఇస్తారో తెలుసుకునే ముందు ఒక లైక్ మాత్రం మర్చిపోదండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. డ్వాక్రా మహిళలకు గురించే ప్రభుత్వం అయితే 344 కోట్ల రూపాయలు అయితే విడుదల అయితే చేసిందండి. ప్రత్యేకంగా ప్రతి ఒక్క మహిళకు కూడా లోన్స్ అనేది మేము జీరో వడ్డీ, సున్నా వడ్డీ లెక్క ఇస్తాము ఇంట్రెస్ట్ అని కూడా చెప్తున్నారు. 1,00,000 రూపాయలు తీసుకున్నా, 2 లక్షలు తీసుకున్నా, 3 లక్షలు తీసుకున్నా అవైలబుల్గా అయితే సున్నా వడ్డీ అయితే ఇస్తాము అని చెప్తున్నారు. ఇంతకుముందు ఎవరైనా వడ్డీలు కట్టిన వారు ఉంటే మీ అకౌంట్లో తిరిగి అయితే వడ్డీలు అయితే వేస్తామని కూడా చెప్తున్నారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు డ్వాక్రా మహిళలకు స్కీమ్స్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా జీవిత బీమా, ప్రమాద బీమా ఏమైనా జరిగినా వీళ్ళకు ఇలాంటి స్కీమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయని చెప్తున్నారు. చూసారు కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.